అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, April 1 నుంచి కొత్తరూల్స్, వీటిలో మార్పు, కేంద్రం కీలక నిర్ణయం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. April 1 నుంచి కొత్తరూల్స్. కొత్త ఆర్థిక సంవత్సరంలో క్రెడిట్ కార్డుల విషయంలో పలు మార్పులు రానున్నాయి. ఎస్బీఐ కార్డుతో అద్దె చెల్లింపులపై రివార్డు పాయింట్లు నిలిపివేయనున్నాయి. ఐసిఐసిఐ కార్డులతో లాంజ్ యాక్సెస్ పొందాలంటే 3 నెలల్లో కనీసం 35,000 నుంచి ఎస్ బ్యాంక్ కార్డుపై 10,000 ఖర్చు చేయాలి. యాక్సిస్ కార్డు రివార్డు పాయింట్లు ఇవ్వబోమని తెలిపింది. ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ పొందాలంటే 3 నెలల్లో 50,000 ఖర్చు చేయాలి. కొత్త ఆర్థిక సంవత్సరానికి క్రెడిట్ కార్డుల విషయంలో అయితే April 1 నుంచి మార్పులు అయితే రానున్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారండి. ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.